ఇంకా ముందు ఇంకా ముందు ఇంకా ముందు సైడ్ పెట్టి. ఏసీయా నాన్ ఏసీ? ఇది నాన్ ఏసీయా?
నానేసి
దీనికి ఎమర్జెన్సీ డోర్లు ఉన్నాయా?
ఉందండి.
ఎక్కడ ఉన్నాయి చూపించు.
అదిగోండి, అదే
దా చెప్పారా ఇది ఎమర్జెన్సీ డోర్లు ఎలా ఓపెన్ చేయాలి ఏంటో?
అన్ని చెప్పామండి అందరం.
ఏమని చెప్పారు?
పైన లాక్ ఉంటుందండి, పైన లాక్ ఉంటుంది.
ఇదా?
ఇదిగోండి, రాదండి పైన. మన వెంటనే తీసుకుంటే ఓపెన్ అయిపోతుంది అంతే.
ఇది ఒకటే ఉందా?
ఒకటి అంటే ఇంక నానేసి కదండి. ఇది ఉందండి.
ఫైర్ ఎక్విప్మెంట్ ఉందా? ఏదో చూపెట్టు. ఎంత నీ ఎక్స్పీరియన్స్ ఎంత బాబు? ఇరవై సంవత్సరాలు bus డ్రైవింగేనా? అంత మంచి రికార్డేనా అనేది? ఎక్కడి నుంచి బయలుదేరారు మీరు? ఎక్కడ? యానం. టీ బయటికి తీయాలా? తెలిసి ఎలా వాడాలో ట్రైనింగ్ ఇచ్చారా మీకు? బస్సులో ఏదైనా ప్రమాదం జరిగితే ఏం చేయాలి? ముందు
అందరినీ లెగ్గొట్టాలండి, అందరినీ లెగ్గొట్టి రావాలండి.
లెగొట్టాలా?
అందరినీ మొత్తం అందరిని లెగ్గొట్టి వాళ్ళ తేడా ముందు మనం చూడాలండి, ఆ తర్వాత మనం అదే
మాటలు బాగానే ఉన్నాయి, మరి ఏదైనా జరిగితే మాత్రం
అలాగే ఉండదు. ఎవడో ఉంటాడండి నూటికి అందరూ ఉంటారు కదా మనం.
నువ్వు మనం bus డ్రైవింగ్ మనం చేస్తున్నామంటే you are the, నిన్ను నమ్ముకుని అంతమంది పడుకుని ఉంటారు, మనల్ని నమ్ముకుని అంతమంది పడుకుని ఉంటారు.
మనం ఎలా నలభై ఆరు మందిని తీసుకెళ్తున్నామంటే అండి, నలభై ఆరు అంతే కదా, అంతే కదా,
అర్థమవుతుందా? అంతమంది అని అంటే అన్ని కుటుంబాలు.
అంతే కదా, అదే కదా.
అర్థమవుతుందా? మన ప్రాణం రిస్క్లో పడినా కానీ వాళ్ళని మనం రెస్క్యూ చేయడానికి వందకి రెండు వందల శాతం మనం ప్రయత్నం చేయాలి ప్రయత్నం చేయాలి ప్రయత్నం అనేది మానవ ప్రయత్నం చేయాలి.
ఉండదు చెయ్యాలండి. మానవ
ప్రయత్నమే చేయకుండా వెళ్ళిపోవడం అనేది చాలా తప్పు.
చాలా తప్పు.
ఓకే, అది ఎలా యూజ్ చేయాలో చూపించండి మీ నాకు. కింద పెట్టండి, కింద.
ఇవన్నీ కట్టేసామండి.
అవన్నీ కట్టేసుకుని ఉంటే ఇంత టైం ఇచ్చినా మీరు తీయలేకపోతే రేపు పొద్దున అవసరమైనప్పుడు ఎలా తీస్తారా?
వెనకాల ఉంది కదా ఇంకోటి, వెనకాల ఉందండి ఎమర్జెన్సీ.
అది అది
వెనకాల ఒకటి ఉందండి. ఏయ్ మా వాడు కట్టొద్దని కట్టేసాడు నానేసాడు.
ఇంకా అంత టైం ఉండదు. టక్మని అవసరమైనప్పుడు లాగాలి అంటే ఫట్ మని పీకాలి అంతే దాన్ని.
ఏయ్ ఏయ్ ఇది ఇలా కట్టేసుకున్నావు ఏంటి కదా? ఏయ్ రేయ్
చాలు. ఇది అసలు కండిషన్లోనే లేదు. ఇది ఇది కండిషన్లో లేదయ్యా, మొత్తం అంతా ఇటు నుంచి పోతుంది కదా. ఇటుగా మార్పించాలి ఇదంతా కూడా మార్పించి.
మార్పించేస్తాను రేపు.
ఇక్కడ టార్గెట్ ఉంటే టార్గెట్ మీదకి వెళ్ళేటట్టుగా ఉండాలి, అంతే తప్ప ఇక్కడ నీ దగ్గరే లీక్ అయిపోతే అక్కడ ఏం పని చేస్తుంది ఇది?
ఓకే.
పైగా నిన్ను అడిగినప్పుడు వెంటనే తీసి చూపించేటట్టు ఉండాలా. గంట సేపు ఎత్తుకుంటా కూర్చుంటే ఎలాగా?
మా వాడు కట్టాడు, కొత్త కొత్త కుర్రోడు కదండి.
ఓకేనా? జాగ్రత్తగా వెళ్ళండి. వెళ్ళు. అల్లాటప్పగా ఉండకూడదు, టోటల్గా అలర్ట్గా ఉండాలా.
అలా కాదు.
వెళ్ళాలి.